నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఇదో మా బుడ్డ బ్యాచ్ కి అయితే panipuri కావాలంట. నాకు ఎట చేయాలో రాదు, అందుకని మా చెల్లికే తప్పు చెప్తున్నా. ఏంది నేను నవ్వుతున్నావా? కాదు, ఏం కావాలా
నేను panipuri అడుగున్నానా? అబద్ధం చెప్తున్నావు.
నీకేం కావాలా?
panipuri
వద్దంటే కదా మే. panipuri అయితే రెడీ చేద్దాం పండి.
ఫస్ట్ బుడ్డ పూరీల కోసం పిండి అయితే కలుపుకుందాం. ఇప్పుడు ఈ పిండితో బుడ్డ పూరీలు అయితే చేసుకుందాం. బుడ్డి panipuri అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి నూనెలో వేసి వేయించుకుందాం.
బుడ్డి బుడ్డి పూరీలు అయితే రెడీ అయిపోయినాయి.
ఉల్లగడ్డలతో స్టఫ్ అయితే రెడీ చేసుకుందాం. ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. పసుపు, కొంచెం ఇడ్లీ కారం, panipuri మసాలా అయితే రెడీ అయిపోయింది. చింతపండుతో పానీ అయితే రెడీ చేసుకుందాం. పానీ కోసం చింతపండు రసం అయితే పోసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. మిక్సీలో ఆడించుకున్న కొత్తిమీర పేస్ట్ అయితే వేసుకుందాం. మనకు కావాల్సిన panipuri పానీ అయితే రెడీ అయిపోయాయి.
ఈ పూరీలో మసాలా పానీ పోసుకొని బుడ్డ పిల్లకాయలకైతే ఇచ్చేద్దాం.
సూపర్
సూపర్ కాదు మే. నువ్వు చెప్తా ఎట్లా చెప్పు.
సూపర్ ఉన్నాయి.
panipuri అయితే బాగుంది. ఏ తిన్నాం కాదు, పోత పోత లైక్ కొట్టమని చెప్పు.
లైక్ కొట్టండి.
కాదు.
లైక్ కొట్టండి.